హైదరాబాద్ లో ఒక్క MLA సీటు రాలేదనే అక్కసుతో ప్రాంతీయతత్వాన్ని రెచ్చగొట్టే కుట్రలకు తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తెరలేపారని BRS కార్యనిర్వాహక అధ్యక్షుడు కేటీఆర్ ఆరోపించారు. శేరిలింగంపల్లి ఎమ్మెల్యే అరికెపూడి గాంధీ అనుచరుల దాడిలో ధ్వంసమైన హైదరాబాద్లోని హుజూరాబాద్ ఎమ్మెల్యే కౌశిక్ రెడ్డి ఇంటిని కేటీఆర్ పరిశీలించారు. కుట్రలో భాగంగానే పోలీసు బందోబస్తు మధ్య అరికెపూడి గాంధీతో కౌశిక్ రెడ్డి ఇంటిపై దాడి చేయించారని కేటీఆర్ ధ్వజమెత్తారు. ఇలాంటి దుస్సంప్రదాయాలు మంచివి కావని ఆయన హితవు పలికారు. కౌశిక్ రెడ్డి ఇంటిపై దాడి చేసేందుకు వచ్చిన రౌడీలకు పూర్తిగా సహకరించిన పోలీసులపై డీజీపీ చర్యలు తీసుకోవాలని కేటీఆర్ డిమాండ్ చేశారు.
ఫ్యాక్షన్ సినిమాల్లో చూపెట్టినట్టు 20-20 బండ్లు పెట్టుకొని లైవ్ పెట్టుకుంటా ఆడికెళ్ళి ఈడి దాకా పోలీస్ ఎస్కాట్లో వచ్చిర్రంటే చాతగాని ఒక హోంమంత్రి, చాతగాని ముఖ్యమంత్రి ఈరోజు రాష్ట్రానికి ఉండడం వల్లనే ఈ దౌర్భాగ్యం దాపురించింది. అసలు రేవంత్ రెడ్డి, నేను అడుగుతా ఉన్నా, నువ్వు ముఖ్యమంత్రివేనా? అసలు నీకు అర్హత ఉందా? నేను అడుగుతా ఉన్నా, మా కౌశిక్ రెడ్డి అడిగిన ప్రశ్ననే, ఏ పార్టీలో ఉన్నావు గాంధీ? పెద్ద పెద్దోళ్ళతోనూ కొట్లాడినాం, చంద్రబాబుతో కొట్లాడినాం, రాజశేఖర రెడ్డితో కొట్లాడినాం, కిరణ్ కుమార్ రెడ్డితోని, రోశయ్య గారితోని ఎంతో మందితో తలపడ్డాం. నువ్వు వాళ్ళందరికంటే కూడా చాలా చిన్నోడు, చిట్టినాయుడు నువ్వు. రేవంత్ రెడ్డి గారు అధికారం ఎవరికి శాశ్వతం కాదు. రేపు నువ్వు పదవిలోకి వెళ్ళి దిగిపోయినాక నువ్వు ఈ రోజు ఏదైతే దుష్ట సాంప్రదాయాలు నెలకొల్పుతున్నావో ఇవన్నీ నీకే చుట్టుకుంటాయనే మాట కూడా నేను వారిని హెచ్చరిస్తా ఉన్నా.